నమస్తే అండి, నేను rajak. సమంత గారి గురించి, నాగ చైతన్య గారి గురించి, నాగార్జున గారి గురించి అతి దుర్మార్గంగా మాట్లాడారు కొండా సురేఖ గారు. అయితే ఈ అంశానికి సంబంధించి RGV స్పందించిన అన్నమాట. నాకు ఎలా ఉందంటే ఇది చూసిన తర్వాత, RGV స్పందించిన విధానం చూసిన తర్వాత దెయ్యాలు కూడా వేదాలు వల్లించవచ్చేమో అనే విధంగా ఉన్నదన్నమాట. ఎందుకంటే ఈయన గారు శ్రీరెడ్డిని ఉపయోగించుకొని ఏకంగా pawan kalyan గారి తల్లిని దూషించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఈ వ్యక్తి కూడా నాగార్జున గారి మీద సింపతి చూపిస్తున్నాడు. ఎందుకంటారేమో నాగార్జున గారికి ఈయనకి అవినాభావ సంబంధాలు చాలా ఎక్కువ అన్నమాట. చిన్న చితక కాదనమాట, చాలా ఎక్కువ అనమాట. శివ సినిమా దగ్గర నుంచి, శివ రీ రిలీజ్ దగ్గర నుంచి మొదలు పెడితే శివ 25 ఇయర్స్ ఈవెంట్స్ వరకు అన్నీ కూడా చాలా ఎక్కువ అనమాట. అందుకోసం అని చెప్పేసి నాగార్జున గారిని, నాగార్జున ఫ్యామిలీని అనగానే ఈయన గారు చాలా బాధపడ్డాడంట. కానీ pawan kalyan గారి తల్లిని దూషించిన టైంలో, దూషించేలా చేసిన టైంలో మాత్రం బాధపడలేదంట. ఎంత గొప్ప డైరెక్టర్ అండి. మీ డైరెక్షన్కి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తా, మీకున్నటువంటి టెక్నికల్ నాలెడ్జ్కి హ్యాట్స్ ఆఫ్ చెప్తా. కానీ చూడండి, ఈరోజు నాగార్జున గారి గురించి అసలు ఎంత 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 ఫీల్ అయినాడో, పోస్ట్ పెట్టినాడో. తనను నాగార్జున ఫ్యామిలీని అవమానించడంతో భరించలేకపోయినాడట RGV. చూడండి, తనను ఎవరో అవమానించారని నాగార్జున ఫ్యామిలీని దారుణంగా అవమానించడం ఏంటని మంత్రి కొండా సురేఖను డైరెక్టర్ RGV ప్రశ్నించాడు. వింతైన విషయం ఏంటంటే ఈ కొండా సురేఖ వాళ్ళ హస్బెండ్కి సంబంధించినటువంటి సినిమా అనేది కూడా తెరకెక్కించినాడు ఈ డైరెక్టర్, ఈ టాప్ మోస్ట్ డైరెక్టర్. ఇక సురేఖ కామెంట్లు విని నేను షాక్ అయ్యా. నాగార్జున కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగడం ఏమాత్రం కూడా భరించలేకపోయా. 4th grade వెబ్సైట్లు కూడా ప్రచురించిన జుగుప్సాకరమైన నిందలు మీడియాతో మాట్లాడడం దారుణం. సీఎం రేవంత్ ఈ విషయంలో స్పందించి చర్యలు తీసుకోవాలని వరుస ట్వీట్లు చేశాడు రామ్ గోపాల్ వర్మ. చూశారు కదండి, నాగార్జున అనంగానే ఒక్కసారిగా కల్పమని గుచ్చుకుంది ఆ రామ్ గోపాల్ వర్మకి. కానీ pawan kalyan గారిని, మెగా ఫ్యామిలీని అడ్డగోలుగా విమర్శించిన రోజున అవి కూడా నేను బయట తర్వాత అన్ని వరుస పెట్టి మాట్లాడతా. ఈరోజు సినిమా ఇండస్ట్రీకి రియాక్ట్ అవుతున్న ప్రతి ఒక్క వ్యక్తి గురించి కూడా మాట్లాడతా. సో ఇదనమాట, నాగార్జున ఫ్యామిలీని అవమానించడంతో ఒక్కసారిగా భరించలేకపోయినట most top rated director RGV.